హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లల్ని తీసుకొని అయితే ఇనార్బిట్ మాల్కి వచ్చినాం. మేము రావడం ఇదే ఫస్ట్ టైము. ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే జిగేలు అనేటట్టున్నాయి. చాలా బాగుంది అసలు మాల్ అయితే ఎక్సలెంట్ ఉంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసారు. గేమింగ్ జోన్లోకి వెళితే ఒక కార్డు తీసుకుని కార్డు తోటి అయితే గేమ్స్ బాగా ఆడిర్రు. పెద్ద ఆమె చిన్న ఆమె ఇద్దరు ఆడిర్రు బాగా. ఇది ఎంట్రన్స్. మళ్ళీ మేము బయటికి వెళ్తే ఎగ్జిట్ ఎగ్జిట్ అయ్యి మళ్ళీ ఎంట్రన్స్ ఎంట్రీ కావాలనేసి బయటికి వెళ్ళలే, బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం పార్కింగ్ పెట్టేసి. వీళ్ళు గేమ్కి వెళ్దాం రా గేమ్కి వెళ్దాం రా ఎక్కడ కూర్చోవద్దని మా పొట్టిదైతే సతాయిస్తూనే ఉంది వచ్చిన నుంచి వెళ్ళి. అస్సలు ఫుల్ టైంపాస్ అయింది, ఇంత బోరు కొట్టలే. పిల్లలకైతే మంచి ఎంజాయ్ చేసే ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డైలీ ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి ఇక్కడ గేమ్స్ అయితే బాగున్నాయి. అక్కడ నేను గేమ్స్ దాంట్లో కూడా వీడియో తీస్తే అయిపోవు, మిస్ అయిపోయింది. మా ఇంత దూరం వచ్చినాం కదా అని మా వారి కోసం ఒక షర్ట్ చూసిన, చాలా నచ్చింది నాకు. ఫోన్ చేసి ఏమంటే తీసుకోవాలంటే త్రీ థౌజండ్ అబ్బో వద్దు అవసరం లేదన్నాడు. ఆయనకైతే ఎంత కాస్ట్ పెట్టి తీసుకోవాలంటే వద్దంటాడు, మేము ఏదైనా కొనుక్కోవాలంటే కొనుక్కోమంటాడు. ఇక భరించేవాడినే భర్త అంటారేమో, అందుకే పాపం. మేము చూసినాము టాప్స్ అయితే నార్మల్ రేట్లోనే ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్కి అట్లా ఉన్నాయి. ట్రెండ్స్ ఒక్కదానిలోనే ఆ బ్రాండ్లోనే కొంచెం తక్కువ ఉన్నాయి. కుర్తా సెట్స్ అయితే ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. ఏం తీసుకోలేదు కానీ పిల్లలకైతే ఒక స్నాక్స్ కొనిపించినాం. అక్కడ నుంచి అయితే అస్సలు రావాలనిపించలేదు. చాలా అంటే చాలా బాగుంది మాల్ అయితే, చాలా పెద్దగా కూడా ఉంది. మమ్మీ ఇంకోసేపు ఉందాం, మమ్మీ ఇంకోసేపు ఉందాం అని అంటారు పిల్లలు. ప్లీజ్ మా వీడియోస్ నచ్చితే ఎట్లే నట్లయితే సపోర్ట్ చేయండి. అసలు కెమెరా అంటే ఏంటిదో మాకు తెలియదు, వీడియోలు ఎట్లా తీయాలో కూడా తెలియదు. కానీ మా వారి కోసం సపోర్టుగా ఉండడం కోసం అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. ఈ యూట్యూబ్ గురించి కూడా మాకు పెద్దగా ఏం తెలియదు. ముందు ముందు తెలుసుకొని మంచి మంచి వీడియోలు తీయడానికైతే మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు తీయడానికైతే ట్రై చేస్తా. ప్లీజ్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మా అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, మా మా వీడియోస్ని నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈసారి వచ్చినప్పుడు అయితే మా వారిని, మా పేరెంట్స్ని అందరిని తీసుకొని అయితే రావాలి. వాళ్ళైతే ఫుల్ ఎగ్జైట్ అవుతారు. మేమైతే ఫస్ట్ టైం చూడడం, చూసేవాళ్ళు కూడా ఎంతోమంది ఉండొచ్చు. మేము ఫస్ట్ టైం చూడడం కాబట్టి మాకు కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంది. ఎందుకంటే సిటీకి వచ్చి లెవెన్ ఇయర్స్ అవుతుంది కానీ ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, చూడడం. బాయ్ అందరికీ.